కృష్ణా పశ్చిమ కెనాల్ కు సంబంధించి చిన్న చిన్న సమస్యలు మాత్రమే ఉన్నాయని, రైతాంగానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సకాలంలో పూర్తి స్థాయిలో సాగునీటిని అందిస్తామని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి సెల్వరాజన్ పేర్కొన్నారు.
దుగ్గిరాల పాతలాకుల వద్ద నీటి సరఫరా విధానాన్ని మంగళవారం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి సెల్వరాజన్ క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం జిల్లా నీటిపారుదల శాఖకు సంబంధించిన మ్యాపును పరిశీలించారు. జిల్లా నీటిపారుదల శాఖ పరిధిలో డెబ్బై ఆరు పనులు సుమారుగా ఐదు కోట్ల రూపాయల పైచీలకు నిధులతో పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని తెలిపారు. సాగునీరు, మురుగునీరు సమస్య లేకుండా రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి సెల్వరాజన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఎస్ఈ ఉమామహేశ్వరరావు, కృష్ణా పశ్చిమ delta E E Mallikarjunarao, D E M K Prasad, M P D O B Bhargavi, A E Vanitha, Gudur Venkatrao, E O P R D P Srinivasarao, నీటిపారుదల శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి మనకి జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయింది. మనం కాలువల్లో కూడా నీళ్లు ఇస్తున్నాము, మనకి క్రాపింగ్ కూడా క్రాపింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఇక మనకి ఎక్కడెక్కడ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, రైతుల నుంచి ఏదైతే మనకి డిమాండ్స్ వస్తాయో దానికి సంబంధించి అండర్స్టాండ్ చేసుకోవడానికి కోసం కూడా ఇన్స్పెక్షన్ ఇవాళ చేయడం జరిగింది. రెండోది, మనకి ఇప్పుడు ఆల్రెడీ కాలువలో మనకి చాలా రోజుల నుంచి కూడా మీడియాలో కానీ అందరికీ కూడా ఏంటంటే ఏదైతే ఈ ప్లాంట్స్ ఉన్నాయో, వాటర్ హయాసింత్ ఉందో దీన్ని రిమూవ్ చేయట్లేదు, వీడ్ రిమూవల్ చేయట్లేదు, మెయింటెనెన్స్ చేయట్లేదు అనేది కూడా ఉంది. సో ఆ వర్క్స్ కూడా రీసెంట్గా దాదాపు డెబ్బై ఆరు వర్క్స్ ఫైవ్ పాయింట్ సెవెన్ క్రోర్స్తో టెండర్స్ పిలిచి ఆ వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేసాము. సో ఆ స్టార్ట్ చేయడంతో ఆ వర్క్స్ ప్రోగ్రెస్ కూడా, ఎందుకంటే ఫ్రీక్వెంట్గా మనకి ఎటువంటి రిమార్క్స్ వస్తుందంటే క్లీన్ చేసినా కూడా మనకేం తెలియట్లేదు అనేది చెప్తున్నారు. సో అందుకే మనకి నిజంగానే జరుగుతుందా లేదా, ఎలా చేస్తున్నారు, వాళ్ళ సైడ్లో కూడా ఇబ్బందులు ఏమున్నాయనేది ఒకసారి తెలియజేయడానికి కోసము, తెలుసుకోవడానికి కోసము ఇవాళ ఇన్స్పెక్షన్స్ అనేది టేకప్ చేయడం జరిగింది.